BP Mandal ఆశయ సాధనకు బీసీ యువజన పార్టీ పోరాటం చేస్తుందని పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ పేర్కొన్నారు. మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేసి పూర్తి స్థాయిలో కులగణన చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. కులగణన కోసం తమ పార్టీ అన్ని రకాలుగా పోరాటం చేస్తుందని చెప్పారు. బీహార్ మాజీ ముఖ్యమంత్రి బీపీ మండల్ డే రాజమండ్రి నగరంలో bcy party ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీపీ మండల్ విగ్రహావిష్కరణ చేసి నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అధినేత మాట్లాడుతూ బీసీల అభ్యున్నతి కొరకు బీపీ మండల్ ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆయన సిఫార్సులను తుంగలో తొక్కుతున్నాయని, 1-2 మినహా ఆయన సిఫార్సులు ఏమీ అమలు కావట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశమంతటా కులగణన జరగాలని ప్రజలు కోరుకుంటున్నారని, ఆ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ నుండే మొదలు పెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేశారు. గత ముఖ్యమంత్రి జగన్ బీసీలను విస్మరించారని, బీసీలకు ఎన్నో హామీలు ఇచ్చి బీసీ డిక్లరేషన్ పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాటి ఆచరణ దిశగా అడుగులు వేయాలని ఆయన సూచించారు. అలాగే జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో అన్ని వర్గాలను కలుపుకొని ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా అండగా నిలబడతామని ఆయన తెలిపారు. బీసీల అభ్యున్నతికి, హక్కుల కొరకు పోరాటాలకు కూడా సిద్ధమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ నాయకులు, bcy party నాయకులు, బీపీ మండల్ అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. ముందుగా ఆగస్టు 7 మండల్ డే సందర్భంగా అందరికీ మండల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఆగస్టు 7న జాతీయ చేనేత దినోత్సవం కూడా ఉన్నది కాబట్టి అందరికీ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశంలో సుమారు 52% పైగా ఉన్న బీసీలు అభివృద్ధి చెందాలి, విద్యపరంగా, ఉద్యోగాల పరంగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా బీసీ వర్గాల అభివృద్ధి చెందాలని అనేక రకాలుగా కృషి చేసిన పెద్దలు బీహార్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ బిపి మండల్ గారు ఆయన కమిషన్ ద్వారా సుమారు 40 అంశాల మీద స్టడీ చేసి ఆనాడు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఆయన ప్రతిపాదించిన అంశాలలో కేవలము విద్యా ఉద్యోగాలలో 27% రిజర్వేషన్ అంశాలు మాత్రమే 1990 ఆగస్టు 7వ తేదీన ఆనాటి కేంద్ర ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 7వ తేదీన మండల్ డే జరుపుకుంటున్నాము. అయితే కేవలము మండల్ గారు ప్రతిపాదించిన రెండు అంశాలు మాత్రమే ప్రభుత్వము అమలు చేసి మిగిలిన అనేక అంశాలు ఈరోజు పక్కన పెట్టడం జరిగింది. ఈ దేశంలో వెనకబడిన తరగతుల వర్గాలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బిపి మండల్ గారు ప్రతిపాదించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అన్ని అంశాలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో ప్రధానంగా ఈరోజు ఏ పథకం అమలు చేయాలన్నా, సామాజిక న్యాయం జరగాలన్నా, గత కొన్ని రోజుల క్రితము సుప్రీంకోర్టు తీర్పు వెలువరించి వర్గీకరణకి అనుకూలంగా తీర్పునిచ్చిన ఆ ఫలాలు వర్గీకరణ ద్వారా అందరికీ న్యాయం జరగాలన్నా ముందుగా కులగణన జరగాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది అనేది ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని వర్గాలు తీసుకొస్తున్న డిమాండు. ఇది ఎప్పటి నుండినో దేశవ్యాప్తంగా కులగణన జరగాలనే డిమాండ్ ఉన్న ప్రభుత్వాలు ఈ విషయంలో ముందుకు రాలేని పరిస్థితి మనం చూసాము. కానీ గత ప్రభుత్వము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కులగణన చేపడతామని చెప్పి హామీ ఇచ్చి అన్ని హామీల్లాగే బీసీలని మరొక్కసారి మోసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుకుంటున్నాను, వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణన చేపట్టి సామాజిక న్యాయానికి మీరు అడుగు ముందుకు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో బీసీలకు సంబంధించిన సమస్యలపైన బీసీల అభివృద్ధి కోసము బీపీ మండల్ గారు ప్రతిపాదించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ని అంశాలు కూడా ప్రభుత్వము అమలు పరచాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని వర్గాల్లో చైతన్యం తీసుకురావడానికి కూడా భారత చైతన్య యువజన పార్టీ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి అందరికీ మండల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాంటి మహానుభావుడి విగ్రహావిష్కరణ ఈరోజు ఇక్కడ రాజమండ్రి నగరంలో చేపట్టడము చాలా ఆనందకరంగా ఉంది. రాబోయే రోజుల్లో మండల్ కమిషన్ సిఫార్సులు ప్రభుత్వం అమలు చేసేంత వరకు బీసీ యువజన పార్టీ పోరాటం చేస్తుందని మరొక్కసారి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you.